ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏదైతే ఆ మొన్నటి వరకు ప్రజాపాలన పేరుతో ఆరు పథకాలకు అంటే ఆరు గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకున్నారో ఇవి ఏకంగా రోడ్ల మీద అయితే దొరుకుతూ ఉన్నాయన్నమాట. ప్రజాపాలన అప్లికేషన్లు రోడ్ల పాలయ్యి రోడ్ల మీద అయితే కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ప్రభుత్వ అధికారుల చేతిలో ఉండాల్సిన ప్రజాపాలన అభయహస్తం అప్లికేషన్లు రోడ్ల పాలయ్యాయి. ప్రజాపాలన అప్లికేషన్లు download online online data entry కోసం దరఖాస్తుకు ఐదు రూపాయల చొప్పున ప్రైవేట్ ఏజెన్సీలకు అధికారులకు అయితే ఇచ్చారనమాట. హయత్ నగర్ సర్కిల్కు చెందిన అప్లికేషన్స్ కూకట్పల్లికి చెందిన ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించగా ఓ వ్యక్తి ర్యాపిడో వాహనం మీద అట్టపెట్టెలో తీసుకువెళ్తుండగా తాడు తెగి దరఖాస్తులన్నీ కూడా రోడ్ల మీద అయితే ఉండటం అయితే గమనించారనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ర్యాపిడో వాహనం మీద అట్టపెట్టెలో తీసుకుని వెళ్తుండగా మొత్తం ఇక్కడ దరఖాస్తులన్నీ కూడా రోడ్ల మీద పడటంతో ప్రజలు చూసి కంగు తిని ఇవి నీ చేతిలోకి ఎలా వచ్చాయని చెప్పేసి ప్రశ్నించారన్నమాట. సో ఏది ఏమైనా ప్రభుత్వం ఏమో ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వడంతో వారు ఎలా పడితే అలా తీసుకెళ్తూ ఉన్నారు. అయితే చాలామంది మిస్ అయిపోతాయని చెప్పేసి చాలామంది అయితే భయపడుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ ప్రజాపాలన application సంబంధించి తెలంగాణలోని అప్డేట్ ఎలా ఉంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.